హాయ్ నాన్న, ఒక వీడియో పెట్టింటే నన్ను ఏమ్మా మీరు రెంట్లు తినలేదా, అది తినలేదా, ఇది తినలేదా అని ఇబ్బందులు ఉంటాయని చెప్పాను. ఈ ఆ వీడియోలో ఇల్లు బాడిగిండ్లు కట్టుకుంటే ఇబ్బందులు ఉంటాయని అలా వీడియో నేను ఒకటి చేసింటే చాలామంది నాకు నెగిటివ్ కామెంట్స్లో ఏమ్మా బాడుగలు తినలేదా, అది లేదా, ఇది లేదా అన్నారు. కరెక్ట్గా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇండ్లు ఎట్లా ఎలా పెట్టుకున్నారో అనేది మీకు తెలుస్తుంది చూడండి. చూడండి, ఇది బయట ఎలా పెట్టుకున్నారు చూడండి, చూడండి చూడండి, ఇది చూడండి చూడండి ఎలా పెట్టుకున్నారు. ఇవి ఇవి ఇల్లు ఇప్పుడు ఉండే వాళ్ళు ఇదో ఇదిగో చూడండి, వాళ్ళే ఉండేది. ఇదో చూడండి, ఇది చూడండి, అది లిఫ్ట్ పక్క ఎలా పెట్టారో చూడండి. ఇదో చూడండి, చెప్పులు చూడండి. మీరు ఏమ్మా మీకు రెంట్లు రాలేదా, అది రాలేదా, ఇది రాలేదా అంటే చూడండి ఇబ్బంది కదా ఇదంతా, ఇది ఇబ్బంది కదా చూడండి. ఎలా టైల్స్ చూడండి ఎలా పీకేశారో చూడండి, టైల్స్ పీకేసినారు. ఏమన్నా అంటే వాళ్ళు వాళ్ళు కూడా గలాటకు వస్తారు చూడండి. ఇలా ఎవరైనా సొంత ఇంట్లో ఇలా పెట్టుకుంటారా చూడండి. మీ ఇదో చూడండి, బాత్రూమ్ చూపిస్తాను ఉండండి మీకు. చూడండి వంటిల్లు ఇలాగే పెట్టుకుంటారా చూడండి. చూడండి ఇలా ఇలా వంటిల్లు ఇలా చూడండి. మీరు మీరు మమ్మల్ని నన్నేమో ఏమేమో అన్నారే చూడండి. బాత్రూమ్ బాత్రూమ్ చూపిస్తాను చూడండి. అసలు డోరే చూడండి, చూడండి బాత్రూమ్ డోరే తుక్కు తుక్కు చేసేసి ఇలా చేసేసారు చూడండి. బాత్రూమ్ కూడా ఇప్పుడు మళ్ళీ డోర్ వేపిస్తున్నాను చూడండి. మీరు చూస్తే అబ్బో మీకు రెంట్లు రాలేదా, లక్షల లక్షలు తినలేదా, అది లేదా ఇది లేదా అంటారు చూడండి. ఇలాగే పెట్టుకుంటారా హౌస్లు, ఎంత లాస్ చూడండి. ఇవన్నీ ఇట్లా ఇలాంటివి ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి అని నేను మీకు వీడియో చేశాను అనమాట. ఇలా రెంట్లకి ఇస్తే ఇలా ఇబ్బంది పడాల్సి వస్తుంది మనము, అందుకు ఓన్గా కట్టుకోవాలా అని నేను చెప్పాను. చాలామంది ఆ రెంట్లు తినేటప్పుడు బాగుంటుంది మీకు, మీరు అందరి మీద రెంట్ రెంట్కి ఇచ్చిన వాళ్ళ మీద ఇలా అంటారు అనేది కాదు. రెంట్కి ఇస్తాము, వాళ్ళు నీట్గా పెట్టుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం ఎంత ఖర్చు ఎంత అవుతుంది, వాళ్ళు వదిలేసి ఇచ్చి మీ బాత్రూమ్ చూపిస్తామంటే మీకు చూడండి బాత్రూము ఎలా పెట్టారో చూడండి. ఇది బాత్రూము మా ఇంట్లో చూడండి, చూడండి ఇది బాత్రూము టైల్స్ టైల్స్ మాదిరి ఉన్నాయి చూడండి మీరే చూడండి. ఇలా పెడతారు అని నేను వీడియో చేసి మీకు పెట్టాను. ఇలా ఉంటుందన్నమాట పరిస్థితి. బాడీలకి ఇచ్చినా అంటే ఫ్యామిలీలకి ఇస్తే ఓకే, వాళ్ళు ఇలా బ్యాచిలర్స్కి ఇస్తే ఇలా ఉంటుందని నేను చెప్పాను. దానికి కొంతమంది చాలామంది నెగిటివ్ కామెంట్ పెట్టింటారు చూడండి నాన్న, ఇల్లు ఇలా ఉంటే మనసుకి ఎంత బాధ అవుతుంది. నేనంటే ఏం అరే ఇప్పుడు లోన్లు కట్టాలా, రెంట్లు కావాలని నేను ఏదో అలాగే అడ్జస్ట్ అయిపోతున్నాను. కొంతమంది అడ్జస్ట్ కాలేని వాళ్ళు ఫస్ట్ బయటకు నూకుతారు ఇలాంటి వాళ్ళని. చూడండి అసలు టైల్స్ ఎలా ఉన్నాయో చూడండి. నేను లోపల ఆ పిల్లోడు పని చేస్తున్నాడు, చూపించలేను. ఓకేనా, బాయ్ నాన్న.